బరిగొడ్లు గేదెలు సంత ఫ్రెండ్స్. మరి ఈ వారం పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు తేదీ ఫ్రెండ్స్. జిల్లా Hemant bulls like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి రేట్లు ఎలా ఉన్నాయో అడుగుదాం రండి. హాయ్ హలో ఫ్రెండ్స్, Hemant బుల్స్కి స్వాగతం సుస్వాగతం. మరి ఇవాళ గేదెల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం రేట్లో పలుకుతున్నాయి అనేది నేరుగా వ్యాపారస్తులు రైతులు వారి మాటల్లో విందాం. మరి ఈరోజు తేదీ పదహైదు మూడు రెండు వేల ఇరవై ఐదు ఫ్రెండ్స్. ఏం రేట్లు ఉన్నాయన్నా ఈ వారం? ఎన్ని తెచ్చినావు?
ఎనిమిది అబ్బా.
ఎనిమిది తెచ్చినావా? ఎన్ని పోయినా
ఒకటి అడుగుతున్నారు.
అడుగుతున్నారా? ఏం రేటు ఉంది ఇది?
ఇది లక్ష పది చెప్పినా, లక్ష ఇరవై.
లక్ష పది. ఇది లక్ష ఇరవై. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వారం అన్న తెచ్చినారంట. రైట్, మంచి పట్ల చూసుకోండి ఫ్రెండ్స్.
బయట పెట్టాడు బయట.
ఎన్ని ఇస్తానా? ఉదయం ఎన్ని ఇస్తా, సాయంకాలం ఎన్ని ఇస్తానా? ఉదయం ఎన్ని, సాయంకాలం ఎన్ని ఇస్తానా? ఆరు ఐదు ఇస్తాను ఫ్రెండ్స్. సాయంకాలం ఐదు ఇస్తానంట. ఫోన్ నెంబర్ నెంబర్ చెప్పనా?
Six three triple zero triple zero four seven four five eight.
Six three triple zero four seven four five eight. ఏం పేరునా?
Gopal అన్న.
గోపాల్. రైట్. గేదెల రేట్లలో ఫ్రెండ్స్ మరి చూడొచ్చు. ఉదయం మూడు, సాయంకాలం నా ఉదయం నాలుగు, సాయంకాలం నాలుగు చెవుడు ఉన్నాయి. మరి ఎన్ని అయినాయి నా? ఏమేమి రేట్లు ఉన్నాయి ఇవి? రే రేట్లు ఏమేమి రేట్లు ఉన్నాయి? ఉన్నాయి ఇది
యాభై ఐదు చెప్పినా.
యాభై ఐదు. ఎంత అడిగిరన్నా? అడిగిరేమన్నా?
అడుగుతారని నలభై ఐదు అడుగుతారు.
నలభై ఐదు. ఎంత వస్తే ఇస్తావునా?
ఏమో చూడ వస్తే అప్పుడు అడిగితే కదా.
చూసి అడుగుదాం. అవునులే అవునులే. ఎన్ని ఇస్తా పాలు? ఉదయం ఎన్ని ఇస్తా, సాయంకాలం?
మనం వ్యాపారమనా నేను చెప్పాలా?
అవులే, అంతే అంతే, అది కరెక్ట్. యా ఊరునా?
దొడ్డి మేకలు.
దొడ్డు మీద ఫ్రెండ్స్. ఈ వారం ఏవేవి ఉన్నాయో చూడండి. మరి రేట్లు చెప్పడానికి కావాలంటే ఈ వారం గేదెల్లో ఈ వారం గేదెలు లక్ష పది, ఎనభై వేలు, తొంభై వేలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంత పడబ్బా? ఎంత పడినా?
నలభై మూడు పడింది.
నలభై మూడు పడినా. ఎన్ని ఇస్తా పాలు?
మూడున్నర సేర్లు, మూడున్నర సేర్లు ఇస్తుంది.
మూడున్నర చీరలు. రైట్. ఎవరునా?
తర్వాత
అందరూ ఫ్రెండ్స్.
ఇటు సైడ్ అన్ని ఆవులు ఉంటాయి. ఆవులు ఏమేమి రేట్లు ఉన్నాయి? ఆవులు ఏం రేట్లు ఉన్నాయన్నా?
ముప్పై రెండు చెప్పు.
ముప్పై రెండు. ఇటు సైడ్ అన్ని కొనుగోలు చేసిన ఆవులు ఫ్రెండ్స్, మనం ఈ వారం చూసుకోవచ్చు.